నమస్తే, welcome to nighanews. Visakha VMRDA chairman Shri MV Pranav Gopal గౌరవనీయులు శ్రీ ఎం నారా చంద్రబాబు నాయుడు ఆలోచనలకు అనుగుణంగా విశాఖలో అభివృద్ధి పనులు వేగవంతం. VMRDA చైర్మన్ ఎంవి ప్రణవ్ గోపాల్ నగర భవిష్యత్తుకు భారీ పెట్టుబడులతో మౌలిక సదుపాయాలు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అనుసంధానం చేస్తూ 175 కోట్లతో 7 బృహత్తర ప్రణాళిక రహదారుల పనులు ప్రారంభం. 27 కిలోమీటర్ల పొడుగున 7 ప్రధాన రహదారుల నిర్మాణం. చిప్పాడ పోలిపల్లి రహదారి అభివృద్ధి పనులు చేపడుతున్నాం. నేరెళ్లవలస తాళ్లవలస రహదారికి శంకుస్థాపన చేశాం. బోయపాలెం కాపులుప్పాడ రహదారి నిర్మాణం చేపడుతున్నాం. గంభీరం రహదారి ఆధునీకరణ పనులు ప్రారంభించడం జరిగింది.
అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానంతో, సూచనలతో, సలహాలతో VMRDA పరిధిలో అన్ని నియోజకవర్గాలు కూడా ఈరోజు అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్కులు డెవలప్ చేస్తూ, ఏదైతే మౌలిక సదుపాయాలు కానివ్వండి, రహదారుల నిర్మాణం కానివ్వండి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు భీమిలి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా VMRDA commissioner గౌరవనీయులు కెఎస్ విశ్వనాథన్ గారు, స్థానిక కార్పొరేటర్ పివి నరసింహం గారు అందరం కూడా సంయుక్తంగా ఈరోజు అయితే 15 రోడ్లు అయితే మాస్టర్ ప్లాన్లు ఉన్నాయో దానిలో ఫస్ట్ ఫేజ్లో ఈరోజు 7 రోడ్లు మేము తీసుకోవడం జరిగింది. దాదాపు 175 కోట్లు వ్యయంతో ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన చేయడం జరిగింది రోడ్డు నిర్మాణం కొరకు. ఆ ఫస్ట్ ఫేజ్లో ఏదైతే మనం తీసుకున్నట్టయితే చిప్పాడ పోడుపల్లి రహదారి, నేరేడు వలస తాళవలస, బోయిపాలెం నుంచి కాపులుప్పాడ, గంభీరం రహదారి, గంభీరం పరదేశపాలెం, అడివరం గండిగుండం, శివశక్తి నగర్ రహదారి పెట్టిన దాదాపు 27 కిలోమీటర్ల పొడవున ఈ యొక్క రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు అమరావతి ధీటుకి ఈరోజు విశాఖపట్నం ప్రాంతాన్ని కూడా ఈరోజు అభివృద్ధి చేస్తున్నాం. ఏదైతే ఫస్ట్ ఫేజ్ రోడ్లు పెట్టామో ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఒక రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుంది. ఏదైతే హైవే ఉందో, ట్రాఫిక్ ఏదైతే ఇబ్బంది ఎక్కువ ఉంటుందో దాన్ని ఈరోజు ఏదైతే ప్రయాణికులు రానున్న రోజుల్లో జూన్ నాటికల్లా భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుతుంది కాబట్టి జూన్ నాటికల్లా మేము కూడా రోడ్లు కూడా సిద్ధం చేస్తాము. ప్రయాణికులు సులువుగా భోగాపురం ఎయిర్పోర్ట్కి చేరుకునే విధంగా ఏదైతే ఈ యొక్క రోడ్లు ఉంటాయో త్వరలో కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాం.